సుమారు రెండు దశాబ్దాల పాటు ఎమ్మెల్యేలుగా, దశాబ్దంన్నర పాటు మేయర్లుగా, ఎమ్మెల్సీగా ఉన్న టీడీపీ నేతలు రాజమండ్రి నగరానికి ఏం చేశారని ఓట్లు వేయాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్ రామ్ సూటిగా ప్రశ్నించారు. శనివారం రాత్రి నగరంలోని ఇరవై ఎనిమిదవ వార్డు కొబ్బరికాయల మార్కెట్, గంటా గనిరాజు కళ్యాణ మండపం వద్ద వైసీపీలో భారీగా చేరారు. అనుసూరి శ్యాం, శివమిత్ర బృందం, అలాగే నగరంలోని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వార్డులలో టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన అనేక మంది వైసీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఎంపీ భరత్ ఆహ్వానించారు. ఓ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ అభివృద్ధి అంటే వైసీపీ అని, వైసీపీ అంటే అభివృద్ధి అన్నారు. గత టీడీపీ మాదిరిగా నమ్మించి మోసం చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైజం కాదన్నారు. రాజమండ్రి ఎంపీగా నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దానన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా తనని గెలిపిస్తే నగర రూపురేఖలు సమూలంగా మారుస్తానన్నారు. విశ్వనగరంగా ప్రపంచ పటంలో రాజమండ్రి నగరానికి గుర్తింపు తెచ్చేలా చేస్తానన్నారు.
జ్ఞానేందర్ రెడ్డి, మోహిత్, అనిల్, అనిల్, శేఖర్ జనసేన నుంచి వస్తున్నాడు. శేఖర్, అనిల్ టీడీపీ నుంచి వస్తున్నాడు. టీడీపీ నుంచి లక్ష్మి గారు, ప్రవీణ్ జనసేన, రామలక్ష్మి గారు, కొండలందరికండి, కొండలందరికండి, కొండలందరికండి. ఎం ఎం లక్ష్మి గారు, బన్ను పవన్, చంద్రబాబు గారు ముందుకు రండి. లేడీస్ కొట్టకండి అన్న, కొట్టకండి. ఇప్పుడు చెప్పండి, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, మన జిల్లా టైగర్ భరతన్న నాయకత్వం, జిల్లా టైగర్ భరతన్న నాయకత్వం, జిల్లా టైగర్ భరతన్న నాయకత్వం.
గ్లో గార్డెన్ లాలా చెరువు దగ్గర నుంచి క్వారీకి వెళ్తుంటే గ్లో గార్డెన్. మరి ఇవాళ ఇవన్నీ కూడా రాజమండ్రికి ఉన్నాయి. గతంలో తెలుగుదేశం టైంలో ఐదు సంవత్సరాల క్రితం పండక్కి చుట్టాలు వస్తే ఎక్కడ తీసుకెళ్లేవారు? ఎక్కడికి తీసుకెళ్లేవారు? ఏమ్మా ఎక్కడ తీసుకెళ్లేవారు? గోదావరి గట్టుగా. ఇంకేమన్నా ఉందా? కొవ్వూరు కూడా కొవ్వూరు కూడా గోదావరి గట్టు ఉంది, రాజమండ్రికి కాదు. మైక్ చూసుకోవాలి. ఇవాళ రాజమండ్రి ముఖ చిత్రం మారుస్తా ఉన్నాం, రాజమండ్రి రూపురేఖలు మారుస్తా ఉన్నాం. ఇదే రోడ్లో హైవే మీదకి వెళ్తే ఏ సెంటర్ వస్తుందమ్మా? ఏ సెంటర్? మోరంపూడి సెంటర్ వస్తుంది. మరి ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చి కొడతానే ఉన్నారు. ఏంటి మిమ్మల్ని నన్ను కాదు, కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. అసలు ఒక్క స్తంభం అయినా లేచిందా? గతంలో ఒకటేం లేచిందా? అది ఎవరి వల్ల అయింది? నేను చెప్పా, ఒకటే మాట చెప్పా, మోరంపూడి ఫ్లైఓవర్ కనుక నేను కట్టకపోతే నా ఆస్తి అమ్మైనా ఆ ఫ్లైఓవర్ కడతానని చెప్పాను నేను. ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ వచ్చే నెల కల్లా దానిపై నుంచి లారీలు, బస్సులు అన్ని కూడా పంపించే కార్యక్రమం చేస్తాం. ఇదే మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర వందల మంది చనిపోయారమ్మా, వందల మంది చనిపోయారు. అందులో ఎంతో మంది మన పిల్లలు లాంటి వాళ్ళే యాక్సిడెంట్లలో చనిపోయారు. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ముప్పై సంవత్సరాల ప్రజల కళ, మన పిల్లలు లాంటి వాళ్ళే మరి అక్కడ యాక్సిడెంట్లలో కోల్పోవడం జరిగింది. దాని బాధ్యత ఎవరు? ఈ ఎమ్మెల్యేలది కాదా? ఈ ఎంపీలది కాదా? ఈ మంత్రులది కాదా? నేను అడుగుతా ఉన్నా. మీకు తెలుసా, మోరంపూడి ఫ్లైఓవర్లో వందల మంది చనిపోయారు. మరి ఇన్ని సంవత్సరాలు ఈ ఎమ్మెల్యేలకి ఓట్లు ఎందుకు వేశారు అని అడుగుతా ఉన్నా. ఇన్ని సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీ మేయర్లు అయ్యారు, మూడు సార్లు మేయర్లు అయ్యారు, ఓట్లు ఎందుకు వేశారు? అసలు మోరంపూడి ఫ్లైఓవర్ అవసరం ఉందా లేదా? ఉందామా? మరి ఇంతమంది చనిపోయారే, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని ఇవాళ మన దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారు? ఎందుకు వస్తా ఉన్నారు? గతంలో మురళీమోహన్ గారు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుత మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఏం చేశారని అడుగుతున్నాం. మనుషులు మంచోళ్లే కావచ్చు, నేను కాదని అన్నట్ల, మురళీమోహన్ గారు మంచోడే, కానీ ఎంపీ కిందన మీరు ఓట్లేస్తే ఎంపీ అయ్యాడు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు ఓట్లేస్తే వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు. ఆ పదవికి న్యాయం చేశారా అని అడుగుతా ఉన్నా. చేశారా? చేస్తే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి. చేశారా? మరి ఓట్లు ఎందుకు వేయాలమ్మా? ఎందుకు వేయాలి? నేను పదవికి ఎంతైనా న్యాయం చేశానా? ఎంతైనా చేశానా?
ఇంత కాదన్నా ఇంత చేసావు నువ్వు నాయకుడు రాజమండ్రి.
ఇవాళ రాజమండ్రి మనకి పక్క ఊర్ల నుంచి వస్తా ఉంటే రాజమండ్రిని పొగుడుతా ఉన్నారు. అరే రాజమండ్రి మారింది, చాలా బాగుంది, రాజమండ్రి మారింది బాగుంది అని చెప్తా ఉన్నారు. ఆదివారం రోజున హ్యాపీ స్ట్రీట్ దగ్గరికి వెళ్తే జేఎన్ రోడ్ లో పదివేల మంది ఉంటా ఉన్నారు.
పదివేల మంది వస్తా ఉన్నారు. ఎందుకు వస్తున్నారు? నేను ఇవాళ ఇలా మీటింగ్ లో పదివేల మందిని కూర్చోబెట్టగలుగుతానా? కూర్చోబెడితే ఐదు నిమిషాలు లేదా అరగంట, గంట సేపు. అక్కడ నాలుగైదు గంటలు అక్కడ ఉంటా ఉన్నారు. అంటే అది బాగుందనే కదా అక్కడికి వెళ్తా ఉన్నారు. ఇవాళ ఆదివారం అయితే అద్భుతంగా ఉంటుంది రాజమండ్రి, ఒక తిరణాల్లాగా ఉంటా ఉంది. హ్యాపీ స్ట్రీట్కి వెళ్ళండి, కంబాల చెరువు దగ్గరికి వెళ్ళండి, ఇక్కడే ఆనం కళాకేంద్రం బయట సినిమా వేస్తా ఉన్నాం. ఇవన్నీ గతంలో ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. గతంలో ఎమ్మెల్యేలు, మేయర్లు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. కానీ నాకు ఒకటి అర్థం కావట్లా, అయినా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి ఎమ్మెల్యేలుగా గెలిపిస్తా ఉన్నారు. దేనికి, ఎందుకు ఒకటి అడుగుతున్నా. ఇవాళ నేను ఈ వేదిక నుంచి మిమ్మల్ని అందరినీ కూడా, నా అక్క చెల్లెమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నా. ఇవాళ వేదిక నుంచి అడుగుతా ఉన్నా, నాకు ఓటేయమని నేను అడగట్లా. ఇవాళ రాజమండ్రి అభివృద్ధి చెందితే అభివృద్ధికి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరి ప్రార్థిస్తా ఉన్నా. అభివృద్ధి చెందితేనే ఓటేయండి, అభివృద్ధి చెందకపోతే వద్దు. ఈ ధైర్యం ఈ ధైర్యం ఇంత దమ్ముగా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడగలరా? ఇవాళ తెలుగుదేశం ఎమ్మెల్యే గారి కుటుంబం ఉంది, పదహారు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే చేశారు, ఒక మేయర్ చేశారు, ఒక ఎమ్మెల్సీ చేశారు. ఈ మూడు కలిపి పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాలు పదవుల్లో ఉండి వాళ్ళు ఇలా ధైర్యంగా ఒక్కటైనా చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. నేను ఫలానా ఇది చేశాను నా రాజమండ్రి కానీ ఇలా కాలర్ ఎగరేసి చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. చెప్పలేరు. మరి వాళ్ళు చెప్పలేని వాళ్ళకి మళ్ళీ ఆ కుటుంబం నుంచి మళ్ళీ ఇంకొకటి తయారయ్యాడు. ఇంకొకటి తయారయ్యి నాకు ఓటేయండి, ఆదిరెడ్డి అంటే అభయం అంట. ఏంటో అభయం? వడ్డీ వ్యాపారాలు చేయడానికి అభయమా? చిట్లు వ్యాపారం చేసుకోవడానికి అభయమా? దేనికి అభయం అని అడుగుతా ఉన్నా. ఏం చేశారని అభయం అని అడుగుతా ఉన్నా. పదహారు సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అవకాశం ఏం చేయడానికి అని అడుగుతున్నా. మీ కుటుంబం నుంచి పదహారు సంవత్సరాలు చేశారే, ఏం చేశారు ఊరికి అని అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా. అమ్మా, ఇవాళ ఇది మీ భవిష్యత్తు, నా భవిష్యత్తు కన్నా ఇది మీ భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు. నేను ఇవాళ పొద్దున్న లెగిస్తే నాది ఒకటే ఉద్యోగం, రాజమండ్రి తిరుగుతానే ఉన్నా. గుడ్ మార్నింగ్ రాజమండ్రితో ప్రారంభిస్తా. ప్రారంభిస్తానా? ఫేస్బుక్ లో చూస్తారా చూడరా?
గుడ్ మార్నింగ్ రాజమండ్రితో స్టార్ట్ చేస్తా. గుడ్ మార్నింగ్ రాజమండ్రితో స్టార్ట్ చేసి రచ్చబండ పెడతానా? రచ్చబండకు వచ్చారా ఎవరైనా? నేను పెట్టిన రచ్చబండకి రచ్చబండ పెడతాం. అక్కడికక్కడే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తాం. ఇవాళ నేను పుట్టిన ఊరు, నేను పెరిగిన ఊరు, నా ఊరిని పది మంది పక్క ఊరోళ్ళు వచ్చి పొగుడుతా ఉంటే నాకు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు కదా. మన ఊరిని పక్క ఊరోళ్ళు వచ్చి రాజమండ్రి బాగుంది అని అంటే మీకు ఆనందం అనిపిస్తుందా అనిపించదా? అనిపిస్తుందా? చేతులు ఎత్తలేని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అనిపిస్తుంది కదా. మరి రాజమండ్రి ఇంత మారుతా ఉందే. నేను కేవలం రెండు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలు చేశాను. ఎందుకంటే గతంలో రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోయింది. రెండు సంవత్సరాల్లో ఇన్ని కార్యక్రమాలు చేశాం. మీరు ఒక ఐదు సంవత్సరాలు మళ్ళీ అవకాశం ఇస్తే రాజమండ్రి రూపురేఖలు మార్చడమే కాదు, రాజమండ్రి నగరము ప్రపంచ పటంలో ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని ఈ వేదిక నుంచి మీకు అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. అదే కాకుండా రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో దేవుడి దయతో మీ అందరి ఆశీర్వాదంతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే రాజమండ్రిలో ప్రతి ఇంటింటికి కూడా ఇరవై నాలుగు గంటల పాటు మంచినీళ్లు కుళాయి సరఫరా చేస్తానని ఇవాళ మాట ఇస్తా ఉన్నా. అంటే అంటే అర్ధరాత్రి పన్నెండింటికి మీ ఇంట్లో మంచినీళ్ళు కుళాయి ఉంటే అది ఓపెన్ చేస్తే మంచినీళ్ళు వస్తాయి. ఆ కార్యక్రమం, ఆ బాధ్యత తీసుకుంటా. ఆరింటికి కుళాయి పట్టుకునే టైము, దాని గురించి ఎదురు చూడక్కర్లా. ఇవాళ ఆ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇది కష్టసాధ్యమే, అయినా కూడా చేస్తాం. ఇది ఒక మూడు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఇది ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా మంచినీళ్ళు కుళాయి సరఫరా చేస్తాం. ఇది కాకుండా ఇదే ప్రాంతంలో అక్కడ మనకి రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు. అమ్మా సిమెంట్ రోడ్డు బాగుందా లేదా? సిమెంట్ రోడ్డు బాగుందా? అట్లా రాజమండ్రిలో అన్ని రోడ్లు కూడా నూటికి తొంభై శాతం పైనే రాజమండ్రిలో అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు అయిపోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో రాజమండ్రిని మీరు చూస్తారు. ఇప్పుడు నేను చేసిన అభివృద్ధి నచ్చిందా నచ్చలేదా?
ఒప్పుకుంటారా మనం అభివృద్ధి చేశామని? మరి మీ ఓటు అభివృద్ధికేనా కాదా? అభివృద్ధికి ఓటు వెయ్యాలి అని అంటే ఆ అభివృద్ధి గుర్తేంటమ్మా? గుర్తేంటి? ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? ఎలా తిరుగుతుంది? గిరా గిరా తిరుగుతుందా? ఏమ్మా ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? మరి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మీ అందరికీ కూడా నేను మాట ఇస్తా ఉన్నా, అన్ని రకాలుగా కూడా రాజమండ్రి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రాజమండ్రి అనే తరహాగా రాజమండ్రిని మారుస్తాం, పూర్తి స్థాయిగా మారుస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, మరి ఇక్కడికి వచ్చిన మహిళలకు కానీ యువకులకు కానీ ఒక్కటే చెప్తా ఉన్నాం, ఒకే ఒక అంశం చెప్తా ఉన్నాం. ఇవాళ రాజమండ్రిలో యువతరం ఉన్నారు. యువకులకు అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి కల్పించే బాధ్యత పూర్తి స్థాయిగా నేను తీసుకుంటానని ఇవాళ నేను మాట ఇస్తా ఉన్నా. ఇది ఒకటే కాదు, రాబోయే రోజుల్లో రాజమండ్రికి ఒక క్రికెట్ స్టేడియం తీసుకుని వస్తాం, రాజమండ్రికి ఒక ఇండోర్ స్టేడియం తీసుకుని వస్తా. ఇవన్నీ కూడా మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపిస్తా. గోదావరి గట్టు పైన కూడా ట్యాంక్ బండ్ తరహాలో మొత్తం అంతా కూడా గోదావరి గట్టు రూపురేఖలు మారుస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, మరి ఇవాళ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డులకి సంబంధించి ముప్పై వార్డుకి కూడా సంబంధించి ఇవాళ యువకులు కానీ మహిళలకు కానీ పేరు పేరున నమస్కరించుకుంటూ ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఇవాళ వేదిక పైన ఆసీనులైన మన పిల్లి సీను అన్నకి, అదేవిధంగా కడియాల సీను అన్నకి, వాసంశెట్టి గంగాధర్ గారికి, మన మార్గాని చంటి గారికి, అదేవిధంగా బిల్డర్ చిన్నాకి, పీతా రామకృష్ణకి, కాటం రజనీకాంత్ రజనీకాంత్ గారికి, మార్గాని చంటి గారికి, అందరికీ కూడా మన నిజాం మొన్ననే minority corporation finance corporation member కింద కూడా వచ్చాడు నిజాం, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున అనుసూరి శ్యామ్, అదేవిధంగా శివ, వీళ్ళిద్దరినీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి ఇద్దరిని కూడా ఆహ్వానిస్తూ, వీళ్ళ మిత్ర బృందాన్ని అందరినీ కూడా వేదిక మీదకి వచ్చి కండువాలు చేసుకుని మీరు అందరూ కూడా ఒక్కొక్కడు వంద మందికి సమాధానం చెప్పే విధంగా అందరూ కూడా కష్టపడి పనిచేయాలని మరి కోరుకుంటూ, మరి మిమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం.